హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో చికెన్ శాండ్విచ్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చూసారా, చికెన్ శాండ్విచ్ చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకైతే ఇలా వెరైటీగా చేసి పెడితే బాగా నచ్చుతుంది. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. Chicken sandwich చేయడం కోసం ముందుగా ఒక 200 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక 2 పెద్ద ఆనియన్స్ని ఇలా సన్న చీలికలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. 2 పచ్చిమిరపకాయలు కట్ చేశాను. తర్వాత కొద్దిగా కరివేపాకు. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చిలు కూడా వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులో కావాలంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. క్యాప్సికము, క్యాబేజ్ కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఆనియన్స్ అన్నీ ఇలా గోల్డెన్ కలర్లోకి మారే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇలా వేయించుకున్న ఆనియన్స్ని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. తర్వాత అదే పెనంలోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా చికెన్ వేయించుకునేటప్పుడు వాటర్ వస్తాయి కదా, ఇలా ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఈ ముక్కలను బాగా వేగనివ్వాలి. ముక్కలలో ఉన్న వాటర్ అంతా ఇలా బాగా ఎగిరిపోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా అల్లం, వెల్లుల్లి, మిరియాలు వేసి పేస్ట్ చేసుకున్నాను. అది ఒక స్పూన్ వేస్తున్నాను. తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ వరకు కారం వేస్తున్నాను. కారం అనేది ఆప్షనల్, మనకు నచ్చినంత. స్పైసీగా తినాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక అర స్పూన్ ధనియాల పౌడర్, ఒక అర స్పూన్ గరం మసాలా వేసుకొని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా అన్నీ బాగా వేయించుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని ఇప్పుడు ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి.
తర్వాత బ్రెడ్ స్లైసెస్ తీసుకొని అందులో మనం తయారు చేసి పెట్టుకున్న ఈ చికెన్ని వేసుకోవాలి. ఇలా పలుచగా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన కొన్ని ఆనియన్స్ వేసుకుంటున్నాను. తర్వాత దీనిపైన మళ్ళీ ఇంకొక బ్రెడ్ పీస్ పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ కానీ లేదా బటర్ ఇష్టమైతే బటర్ కానీ వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ శాండ్విచ్ని ఇందులో పెట్టుకోవాలి. బ్రెడ్ను ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇలా మెల్లగా టర్న్ చేసుకొని టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని ఇచ్చి తీసేయాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే పిల్లలకి ఇలా వెరైటీగా చేసి పెడితే ఇష్టంగా కూడా తింటారు. ఇదే విధంగా మొత్తం బ్రెడ్ అన్నీ ఇలా శాండ్విచ్లన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. చూసారా, ఎంతో రుచిగా ఉండే శాండ్విచ్ ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే please like, share and subscribe my channel. Thank you.